ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ముందుగా మీకోసం. ఈరోజు పూజ ఎలా చేశాను, నేను ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉన్నది. అందరూ మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఏవైనా మీకు ఉపయోగపడతాయేమో చూడండి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను అమ్మవారికైతే నైవేద్యం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా కుబేర కుంచం అయితే నేను పెట్టాలని అనుకున్నాను. ఈరోజు పౌర్ణమి కదా, ఇంకా అన్ని పౌర్ణమి రోజు అన్నీ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి నేను ప్రతి పౌర్ణానికి ఇలానే చేస్తుంటాను. సో కుంచెనైతే నేను కడిగేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా బొట్టు అన్నీ పెట్టుకుంటున్నాను. మనం ఫస్ట్గా కుంచె కోసం అయితే బియ్యము, శంకులు, శంఖ చక్రాలు కానీ, గవ్వలు కానీ, ఇంకా గోమతి చక్రాలు ఇవన్నీ కడిగి శుభ్రంగా చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా దీనికైతే నేను మా బొట్లు పెట్టుకొని రెడీ చేసుకున్నాను. బియ్యంలో పురుగు అది ఏం లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకు 1 మంత్ ఉండాలి కదా. సో 1 మంత్ ఉండాలి అంటే అందులో మనకు బియ్యంలో ఎలాంటి పురుగులు లేకుండా చూసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి, అంతేనండి. ఇంకా ఇలా మనం శుభ్రం చేసుకున్న బియ్యంలో విగ్రహాలన్నీ కడిగేసుకొని బొట్లు పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా నేను వీడియోలో చేస్తున్న విధంగానే చేస్తాను. నేను ప్రతిసారి ప్రతి పౌర్ణమికి నేను ఇలానే చేస్తాను. ఒక చిన్న ప్లేట్లో నేను ముగ్గు అయితే వేసుకున్నాను, పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని ఇంకా అందులో నేనైతే కుంచెనైతే పెట్టుకున్నాను. కుంచెను పెట్టుకున్న తర్వాత నా దగ్గర 4 వెండి కాయిన్స్ ఉన్నాయి లక్ష్మీదేవి, వాటిని కూడా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇవేనండి గవ్వలు అంటారు, మీకు అందరికీ తెలుసు అనుకుంటా. ఇవి సముద్రంలో దొరుకుతాయి, అక్కడ దొరికితే అక్కడైనా తెచ్చుకోవచ్చు, లేదంటే షాప్లో కూడా ఉంటాయి. ఈచ్ వన్ 5 రూపీస్ 10 రూపీస్ ఉంటుంది అంతే. ఇంకా ఇవి శంఖ చక్రాలు, గోమతి చక్రాలు, ఇంకా గవ్వలు, ఇంకా అన్నీ ఉంటాయి కదండి. మనకు పూజ సామాన్ షాప్లో ఈ వస్తువులు అన్నీ దొరుకుతాయండి. నేను వీడియోలో చూపించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనము ఈ కుబేర కుంచంలో పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిప్రదమైన వస్తువులు ఇవి, చాలా ఇష్టమైనవి. ఇంకా మనం కుబేర కుంచంలో మాత్రము మన దోసిడితో 5 సార్లు బియ్యాన్ని అందులో పోయాలి.
మనకు నిండిపోవద్దు, సమానంగా రావాలి. 5 సార్లు పోసినామనుకో ఖచ్చితంగా అది తక్కువ కావద్దు, ఎక్కువ కావద్దు, అది గమనించుకోవాలి మెయిన్. ఇంకా మన దగ్గర ఈ చిన్న కొబ్బరికాయలు ఇవన్నీ నేను వీడియోలో చూపించిన వస్తువులన్నీ కూడా మనము పూజా సామాన్ షాప్లో అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. ఇంకా ఇలా 5 సార్లు అయితే మనం ఈ కుంచెలో పోసుకోవాలి. 5 సార్లు బియ్యం పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనము ఇలా మనం కుబేర కుంచె పెట్టడం వల్ల మనకు చాలా రకాలుగా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఏ రోజు కూడా దేనికి కొదవ అనేది ఉండదు. ఏది కూడా అయిపోయింది అనే పరిస్థితి అయితే ఏ రోజు కూడా రాదు. అదైతే నేను ముఖ్యంగా చాలా గమనించాను. ఇంకా మనం ఎప్పుడు కూడా మనం ఒకరికి సహాయం చేసే చేతుల్లోనే ఉంటాం తప్ప మనం సహాయం పొందే స్టేజ్లో అయితే అసలు ఉండము. ఇదైతే నేను బాగా గమనించాను. కుబేర కుంచె పెట్టడం వల్ల అందులో మనకు లక్ష్మీదేవికి సంబంధించిన ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటితో మంచిగా సుగంధ ద్రవ్యాలతో, పసుపు కుంకుమతో అన్నిటితోని మంచిగా అలంకరణ చేసుకొని అమ్మవారిని ఈ కుంచెపై కూర్చుండబెట్టుకొని పూలు పండ్లు అన్నీ నైవేద్యం పెట్టుకొని మనం చేసుకున్నట్టయితే, ప్రతి పౌర్ణమికి ఇలా చేసుకున్నట్టయితే మన ఇంట్లో ధనధాన్యాలకి కానీ ఆరోగ్యానికి కానీ ఎలాంటి లోటు ఉండదు. ఆరోగ్యపరంగా బాగుంటాము. ఇంట్లో అదే విధంగా కూడా అన్ని రకాలుగా బాగుంటుంది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను కనుక నాకు తెలుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే వెండిదే పెట్టుకోవాలనేసి ఏం లేదండి, మనకు పూజా సామాన్ షాప్లో కూడా దొరుకుతుంది. కుబేర కుంచ అంటే మనకు వాళ్ళు ఇస్తారు, కింద ఒక ప్లేటును కుంచ ఇస్తారు. అమ్మవారి విగ్రహం కూడా మనకు మా బ్రాస్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇలా తెచ్చి అయితే మనము పెట్టుకోవాలి. ప్రతి ఇంట్లో కుబేర కుంచె పెట్టుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మనం వెనకటి కాలంలో అయితే మనం ఇలా పెట్టుకోని అవసరం లేదు, ప్రతి ఇంట్లో కుంచెలు ఖచ్చితంగా ఉంటుండే. మన ఏమంటారు, పెద్ద పెద్ద కుంచెలలో ధాన్యం పోసి నిల్వ చేసి పెడతారు కదా, అదేనండి. అదేవిధంగా ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిని బట్టి పెద్ద పెద్ద కుంచెలు మనం ఇళ్ళలో పెట్టుకోలేం కదా. సో అందుకనే ఇలా చిన్న కుంచెను మాత్రం తెచ్చుకొని మన పూజా మందిరంలో పెట్టుకొని ప్రతి పౌర్ణమికి ఇలా చేసుకున్నట్టయితే మనకు చాలా మంచి జరుగుతుంది.
అది నా గట్టి నమ్మకము. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఎలా అయితే పెట్టానో అలా ఆ విధంగానే మీరు కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. ఇంకా నేను ఇదైతే పూజా మందిరంలోనైతే ఈశాన్యం మూల నేను పెడతాను. అలానే ఒక చిన్న తులసి కోట కూడా తెచ్చుకున్నాను, దాన్ని కూడా నేను ఇక్కడ ఈ కింద ప్లేట్లో అయితే పెడతాను. ఇంకా ఇలా ధాన్యలక్ష్మి కుంచ అని కూడా అంటారండి. మనకు లక్ష్మీదేవి, వినాయకుడు, లక్ష్మీ సమేత వినాయకుడు ఒక బౌల్లో మనం కాయిన్స్ అన్నీ పోసి అందులో నేను లక్ష్మీ సమేత వినాయకుడిని అయితే పెడతాను. ఇంకొకటి ఏంటంటే ఇవి ఏంటియో మీకు చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. దొంతులు అంటారండి. పూర్వకాలంలో మన పూర్వీకులు అన్ని ధాన్యాలు కానీ పసుపు, కారము, బియ్యము అనేవి కుండలలో పోసి ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని ఆ రూమ్లో పెట్టుకునేవాళ్ళు. సంవత్సరం అంతా వాటిని అలా పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు తీసుకొని వాడుకునేవాళ్ళు. ఇప్పుడున్న మా జనరేషన్ బట్టి మనము డబ్బాలలో పోసి పెట్టుకుంటున్నాం కనుక అలా మనకు ఉండట్లేదు. సో మన పూర్వీకులు దేవుని రూమ్లో ఒక దేవుని ఆరాన్ని ఏర్పాటు చేసుకొని ఈ దొంతులు అనేటివి ఏర్పాటు చేసుకొని మంచిగా అన్ని ధాన్యాలు కానీ డబ్బులు కానీ మా ఫుడ్కు సంబంధించిన ఏవైనా కూడా అన్నీ చేసి ఒక దాని మీద ఒకటి పెట్టి 5 కుండలు 5 కుండలు 3 కుండలు అలా పెట్టేవాళ్ళు అన్నమాట. సో అలా పెట్టడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ధనధాన్యాలకు ఎప్పుడు కూడా కొదవ ఉండదు అనేసి ఒక నమ్మకము. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు బియ్యం కోసము కానీ దేనికోసమైనా వచ్చినప్పుడు పూర్వీకులు టక్కున దాంట్లో నుంచి తీసి ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు మనకు అలాంటి అవసరం లేదు కనుక ఇప్పుడు మనం ఉన్న జనరేషన్లో మన పూజా మందిరంలో అయితే ఇలా 5 దొంతులను అయితే తీసుకొచ్చుకొని ఒక దాంట్లో బియ్యము, ఒక దాంట్లో డబ్బులు, ఒక దాంట్లో పసుపు కుంకుమ, ఇంకో దాంట్లో ఉప్పు, కల్లుప్పు తెలుసు కదండి, అది వేసి ఇలా మనము దేవుని మందిరంలో అయితే పెట్టుకుంటే ఎప్పటికీ కూడా మన జీవితంలో మనము చాలా సంతోషంగా ఉంటాము, చాలా ఉన్నత స్థాయికి వెళ్తాము అనేది ఒక గట్టి నమ్మకం అండి. ఇంకా ఎందుకంటే ఇది ఇప్పుడు కాదు, గత కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇది వస్తుంది. చాలామందికి తెలుసు, కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు పెట్టుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే మనం ఇలా పెట్టుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుంది అనేసి ఒక నమ్మకము.
నేనైతే ఇలా ఒక 5 దొంతులు అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి దానికి కొంచెం డెకరేషన్ అయితే చేసుకున్నాను. డెకరేషన్ చేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వస్తువునైతే పెట్టుకున్నాను. మనకు ఇన్నే దొంతులు ఉండాలి అని ఏం లేదండి. మనము ఈ సంవత్సరము ఒక దొంతుల సెట్ తీసుకున్నామనుకో, వచ్చే సంవత్సరం కూడా తీసుకోవచ్చు. అలా మనం తీసుకోవద్దు, ఇవన్నీ ఎక్కడ పెట్టాలి ఏంటి అనేసి ఒక ఆలాపన ఉంటుంది. అదేం లేదండి, మనకు ఇంట్లో ప్లేస్ ఉండాలి కానీ ఎన్ని దొంతులైనా తీసుకొని ఎంత మనకు ఏమేమి వస్తువులు ఉంటాయో అవన్నీ నిల్వ చేసుకోవచ్చు. పెద్ద సైజు కానీ చిన్న సైజు కానీ ఎలాంటి సైజు అయినా కూడా దొరుకుతాయి మనకు. ఇలా నేనైతే ప్రతి పౌర్ణమికి మాత్రం నేను ఇది కూడా సేమ్ పౌర్ణమికే ఇలా పెడతాను. దీంట్లో ఉప్పు, పసుపు, కుంకుమ, బియ్యము, ఒక దాంట్లో డబ్బులు అన్నీ పెట్టేసుకుంటాను. ఇంకా అన్నీ పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా నేను పూజా మందిరంలోనే పెట్టుకుంటాను. ఇంకా ఎందుకంటే మనకు పురాతనం నుంచి మనకు సనాతన ధర్మంలో కానీ అన్ని పూజ పంతులు కానీ ఎవరైనా కూడా మనకు ఒకటే చెప్తున్నారు, మనం ఎంత బాగా మనము ఇంటిని శుభ్రంగా ఉంచుకొని, ఎంత బాగా ఆహ్లాదకరంగా ఉంచుకొని ఎంత మంచిగా ఉంటామో మనకు మన పైన దేవుని కరుణ కటాక్షము అన్నీ మన మీద ఉంటాయి అనేసి ఒక గట్టి నమ్మకం ఉంటుందండి. మనం నమ్మకంతో ఉండాలి అంతే. నేను ఇది చేశాను అది చేశాను నాకు దేవుడు ఏం చేయలేదు అనేసి ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా చేస్తాడు. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఇంకా ఇదండి ఫ్రెండ్స్, నాకైతే ఇలా చేసుకోవడము చాలా ఇష్టము. ఒక మనకు ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అండి. నెగటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. ఇలా ప్రతి మా పౌర్ణమికి మనం మళ్ళీ ఇవి తీసి మనం ఇంట్లో వాడుకొని మళ్ళీ కొత్తవి మనం అందులో పెట్టేసుకొని ఇలా చేసుకోవడం వల్ల మనకు ఒక రకంగా అదొక అలవాటు అయిపోతుంది. అలాగే మనము పూజా మందిరాన్ని ఎంత అందంగా ఎంత బాగా డెకరేట్ చేసుకొని ఎంత నీట్గా ఉంచుకుంటామో అప్పుడు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ముఖ్యంగా పూజా మందిరంలో ఈరోజు వాడిన వత్తులు మళ్ళీ మరుసటి రోజు అదే వత్తులు ముట్టించకూడదు మెయిన్.
పువ్వులు కూడా అండి, ఈరోజు పెట్టిన పువ్వులు అవి వాడిపోయినా పోకపోయినా కూడా రేపు ఖచ్చితంగా తీసేయాలి. వాడిపోయిన పువ్వులు కూడా ఉంచొద్దు. మనకు పూజా మందిరంలో ఎంత నీట్గా ఎంత శుభ్రంగా ఉంటే మన లైఫ్ కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అది మాత్రం గమనించండి. ఇదండి. ఇంకా పైన నేను కల్లుప్పు అయితే వేసుకున్నాను. దాని మీద పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా ఒక చిన్న కొబ్బరికాయ లాంటిది అయితే వచ్చింది ప్యాక్ చేయడానికి. ఇంకా ఇలా అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం పూజా మందిరంలో పెట్టుకుందాం ఇప్పుడు. ఇంకా నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా చేసుకోవచ్చు. మీకు వీలైతే ఇదే విధంగా చేసుకోవచ్చు, లేదంటే మీకు ఎలా నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. ఇలానే చేయాలని ఏం రూల్స్ ఏం లేదు. ఇది అండి నా దంతుల ప్రోగ్రామ్. మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేను దీన్ని అయితే నా పూజా మందిరంలో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనము చేసే ప్రతి పని మీద ఒక శ్రద్ధ అనేది ఉండాలి. మనం ఎప్పుడైతే శ్రద్ధతో ఏ పని అయితే చేస్తామో అది మనకు 100 రెట్ల ఫలితాన్ని ఇస్తుందనేసి ఒకటి మాత్రం మీరు గమనించాలి. మనం ఏదో చేసాంలే, చెప్పారులే చేసాంలే అని అనుకోకుండా చేసే ప్రతి పనిని, పూజ పనే కాదు, మనం జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, బయటికి వెళ్తున్నా, ఏదైనా పని మీద వెళ్తున్నా, మనం చేసే ప్రతి పని మీద ఒక శ్రద్ధ అనేది పెడితే కనుక ఆ చేసే పనిని శ్రద్ధగా చేయాలండి. అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. మనం చేసే పని శ్రద్ధగా చేస్తే దానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నేను ప్రతి ఫ్రైడే అయితే నేను ఉప్పు దీపం అయితే వెలిగిస్తాను ఇంట్లో, ఫ్రైడే ఫ్రైడే ఖచ్చితంగా. ఇంకా దానికోసం అయితే నేను ప్రమిదలను అయితే ఇలా ఫస్ట్ 2 పెద్ద ప్రమిదల్ని తీసుకుంటాను. తీసుకొని నిండుగా పసుపు అయితే రాసుకుంటాను. మొత్తం ఎక్కడ కూడా కొంచెం కూడా అంటూ లేకుండా మొత్తం నీట్గా రాసేసుకొని పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుంటాను. మనకు ఉప్పు దీపం పెట్టడం వల్ల కూడా ఇంట్లో చాలా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం కానీ, లేదంటే ఇంట్లో ఏ భార్యాభర్తల సమస్యలు ఉన్నా, పిల్లల ప్రాబ్లమ్స్ ఉన్నా, పిల్లలు చదువుకోకపోయినా కానీ మనం ఏదైనా ఒక సంకల్పం అనుకొని అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనం ఉప్పు దీపం పెట్టడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా పోతుందండి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది.
ఇలా నేను చూపించిన విధంగా మొత్తం పసుపు రాసుకొని దాని నిండా కల్లుప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని పైన చిన్న ప్రమిదలకు కూడా పసుపు పూర్తిగా నిండుగా రాసుకొని దాంట్లో ఆయిల్ కానీ నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా ఒకటి పోసుకోవాలి. పోసుకొని వత్తిని పసుపులో కానీ కుంకుమలో కానీ మొత్తం డిప్ చేసేసి ఇలా అయితే వేయాలి. ఆయిల్లో వేసి మనము దీపం అయితే పెట్టుకోవాలి. ఈ కల్లుప్పు దీపంకైతే మంచిగా పూలు అలంకరించుకొని, నిండుగా పూలు అలంకరించుకొని సుగంధ ద్రవ్యాలు ఏమైనా ఉంటే దీపానికి సమర్పించాలి. మన ఇంట్లో ఎప్పుడు కూడా చెడు వాసన అనేది రాకుండా చూసుకోవాలండి. మంచి సువాసనతో ఉండాలి ఇంట్లో ఎప్పుడు కూడా. అలా ఉండడం వల్ల ఇల్లు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదైతే నేను మరీ మరీ చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఇంట్లో శుభ్రతను బట్టే ఇంట్లో మనుషులు కూడా అలానే ఉంటారు. అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. ఇలా మనం ప్రతి నెల మనకు ప్రతి వారం వీలైతే ప్రతి వారం పెట్టుకోవచ్చు. లేదు నాకు వీలు కాదు అని అనుకుంటే ఒక శుక్రవారం పెట్టి శనివారం మార్నింగ్ తీసేయచ్చు. లేదు అంటే మంగళవారం పెట్టి బుధవారము తీసేయచ్చు. ఏదైనా ఒకరోజే పెడతాను నేను ప్రతిరోజు పెట్టలేను అనుకున్న వాళ్ళైతే ఒక్కరోజు కూడా పెట్టుకోవచ్చు. అది కేవలం ఒక శుక్రవారం మంగళవారం మాత్రమే పెట్టుకోవాలి ఈ ఉప్పు దీపం అనేది. ఇలా పెట్టుకొని ఒకరోజు పెట్టుకొని మరుసటి రోజు తీసి ఆ ఉప్పునైతే మనము ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటే కనుక చెట్లల్లో చెట్టు మొదట్లో వాటర్ మొత్తం ఆ ఉప్పు అంతా కరగదీసి ఆ వాటర్ని చెట్ల మొదట్లో పోయాలి. లేదు మా ఇంటికాడ చెట్లు లేవు అనుకుంటే సింకును బాగా శుభ్రంగా కడుక్కొని సింక్లో మొత్తం అది మెల్ట్ అయ్యేలాగా చేసి సింక్లో పోసి మళ్ళీ నీళ్ళు విప్పాలి. ఇలా చేసుకోవాలి. ఎందుకంటే ఊర్లల్లో అయితే మనకు చెట్లు ఉంటాయి, ఖాళీ ప్లేస్ ఉంటుంది, అని సిటీలలో ఉండవు కదా. సో ఉండని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా చేయండి. సింకును ఫస్ట్ శుభ్రం చేసి అందులో వేయండి. ఈరోజు నా పూజా విధానం అయితే ఇలా జరిగింది. ఇంకా నేను కామాక్షి దీపాలు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను, పంచహారతి ఇస్తాను ప్రతిరోజు అమ్మవారికి. అలానే ఇలా ఉప్పు దీపం పెట్టుకొని నైవేద్యం పెట్టుకోవాలి. ఇంకా వినాయకుడు, ఇది జిల్లేడు వినాయకుడు. ఇదండి ఫస్ట్ మనం కుబేర కొంచెం పెట్టుకున్నాం కదా అది. ఇదేమో మనకు దొంతులు. ఇలా నా పూజా మందిరం అయితే నేను ఎప్పుడూ ప్రతిరోజు ఇలా అందంగా అలంకరించుకొని శుభ్రంగా పెట్టుకొని పొద్దున్నే నేను దీపారాధన అయితే చేసుకుంటాను.
మనం ప్రతిరోజు ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంట్లో మంచి పనులు చేపట్టడానికి కూడా మనము ఒక పొద్దున్నే లేచి దీపం ముట్టించుకొని, మనం ఇల్లు శుభ్రం చేసుకొని దీపం ముట్టించుకొని పొద్దున్నే రెడీ అయ్యాం కూర్చున్నాం అనుకో, ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో మనుషులు కూడా శుభ్రంగా ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అసలు ఎలాంటి అభ్యంతరం చెప్పదు. ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎప్పుడు ఎల్లవేళ మనతోనే ఉంటుంది. అదైతే మీరు ప్రత్యేకంగా మరీ మరీ చెప్తున్నాను. ఇంకా సాయంత్రం అయితే నేను దీపాలు అయితే వెలిగించుకున్నాను. మేము ఇంట్లో ఇద్దరం ఉంటాం కనుక ఈ ఇద్దరము చెరొకటి 365 వత్తులదైతే వెలిగించాను. నేను పొద్దున కొబ్బరికాయ కొట్టాను కదండి, ఆ కొబ్బరికాయను నేను సాయంత్రం ఏం చేస్తానంటే ఇలా పౌర్ణమి రోజు కానీ సోమవారం కానీ ఖచ్చితంగా కొబ్బరి దీపం అయితే శివునికి నివేదన చేయాలండి. మనం సోమవారము శివునికి కొబ్బరికాయ కొట్టినట్టయితే పొద్దున కొట్టిన కొబ్బరికాయలో సాయంత్రము మనము అదే కొబ్బరికాయలో నూనె పోసి దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు చేసుకోండి. ఎందుకంటే నేను పర్సనల్గా చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కొబ్బరి దీపం శివునికి పెట్టడం వల్ల చాలా ఫలితాలు ఉంటాయి. ఇదండి ఫ్రెండ్స్, ఇలా నేనైతే ఉసిరి దీపాలు, కొబ్బరి దీపాలు ఇలా పెట్టుకున్నాను. 365 వత్తులు దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా అవి కొండెక్కిన తర్వాత నేను ఇలా అయితే పూజా మందిరం అంతా దీపాలతో అలంకరించుకున్నాను. అలంకరించుకొని కొబ్బరి చిప్పల్లో అయితే ఆయిల్ పోసుకొని కొబ్బరి దీపాలు అయితే వెలిగించుకున్నాను. కొబ్బరి దీపాలు వెలిగించడం వల్ల వచ్చే శుభ ఫలితాలు ఏంటి, వాటి ప్రతిఫలాలు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇలా తులసమ్మ దగ్గర కూడా నేను దీపాలు అయితే అలంకరించుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర పూజా మందిరం దగ్గర ఇవి కాకరొత్తులు అయితే వెలిగించాను. ఎందుకంటే పౌర్ణమి రోజు కూడా మనం టపాసులు పేల్చుకోవాలనేసి చెప్తారు కదా, సో ఇంకా నేను ఇంట్లో కూడా పటాకులు అయితే పేల్చాను, కాకరొత్తులు పేల్చాను. అలా అలా ఈరోజు పౌర్ణమి రోజు అయితే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు పూజా విధానం అంతా కూడా నేను ఏం చేశాను ఏంటి అనేది అన్నీ మీకు క్లియర్ కట్గా ప్రతి ఒక్కటి వీడియో తీసి పెట్టాను. అందరికీ మీకు నచ్చినట్టయితే మీకు నచ్చిన విధంగా కూడా చేసుకోవచ్చు, లేదు అంటే మీ ఇష్టం. ఇంకా నాకైతే నా పూజా విధానం ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye bye.